ఈరోజు మనం వచ్చేసి బంగాలీ చికెన్ కర్రీ. మన దగ్గర ఉన్న బంగ్లాదేశ్ కుర్రోడు శాంతు చికెన్ కర్రీ వండుతున్నాడు. దానికోసమని ప్యాజ్ కట్ చేశాడు. అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, టమోటా, చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టాడు. చికెన్ ఇది వచ్చేసి ఫ్రోజన్ చికెన్. ఇది ఎలా ఉంటుంది అనేది మీకు నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఓకే, ఇది ఎలా తయారు చేస్తున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. పొయ్యి మీద పెనం పెట్టాడు కుర్రోడు కదా, ఆయిల్ వేసాడు. మనోడు చికెన్ ఫ్రై చేస్తాడు అనుకుంటున్నాను నేనైతే. చూడాలి ఏం చేస్తాడు. చికెన్ ఫ్రై చేస్తున్నాడు మనోడు. మ్యాక్సిమం చాలా మంది ఏం చేస్తారంటే బంగ్లాదేశ్ వాళ్ళు చికెన్ అయినా చేపల కర్రీ అయినా ఏదైనా ఫ్రై చేస్తేనే వండుతారు ఫస్ట్. అందుకోసం మనోడు చికెన్ ఫ్రై చేస్తున్నాడు. మనోడు మంట ఎక్కువ పెట్టాడు, అది పేలుతున్నాయి చికెన్ పేలాలాగా. No problem.
Boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, and keep it going, no queda igual.
యాక్చువల్గా అయితే కిచెన్ ఎలా ఉంటది మాది కిచెన్. మేమైతే ఆరుగురు ఉంటాం, వండుకుంటాం ఇక్కడ. చికెన్ ఫ్రై అవుతుంది. కొద్దిగా కరివేపాకు వేసాడు దాంట్లోనే. మసాలాలు, యాలకులు, బిర్యానీ ఆకు, లవంగలు, బిర్యానీ మసాలా అన్ని వేసాడు. తర్వాత ప్యాజ్ వేసాడు.
Shine like stars. Baila, baila, and keep it going, no queda igual.
బాండీలు మాత్రం బాగుంటది మనోడిది, కుర్రోడిది. కుర్రోడు బయటికి వెళ్ళాడు బకాలకి, నన్ను చేయమన్నాడు. అందట మనం డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత వంట చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తినడానికి రేపు పొద్దున్న డ్యూటీకి వెళ్ళడానికి, పట్టుకెళ్ళడానికి రెండింటికి వంట చేసుకోవాలి.
వంట చేసేది కుర్రోడు, ఈ కుర్రోడే. వచ్చాడు, చికెన్ మసాలా తెచ్చాడు.
पूरा मेरे को दिखा रहा है।
प्राण ये तो बांग्लादेश के है ना?
हाँ।
हाँ, बांग्लादेश का चिकन मसाला देखा, इतना अच्छा है, उसको थोड़ा दिखाया इसमें। ये क्या है? Maggi chicken. ఏదో మ్యాగీ చికెన్ అంట. నేను ఎప్పుడు వాడలేదు ఇది. మనోడు దీంట్లో అన్నీ ఉన్నాయి అంటున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాడు ఇప్పుడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాడు. ఓపెన్ చేస్తున్నాడు మ్యాగీది. బటర్ టైప్ అనుకుంటున్నాను నేనైతే. నేను ఎప్పుడు చూడలేదు దీన్ని, ఎవరైనా చూస్తే చెప్పండి. మీరు అనుకుంటారో ఉల్లిపాయల క్వాంటిటీ చెప్ప. ప్రజెంట్ మనోడు వండే కూర కేజీకి దగ్గరలో ఉంటది. కేజీ దగ్గరలో ఉంటది మాంసం, కోడి మాంసం. ధనియాల పౌడరు, జీరా పౌడరు, పసుపు, రెడ్ మిర్చి ఇవన్నీ. చాలా మట్టికి మసాలాలు అన్నీ వేసాడు. మసాలాలు అన్నీ వేసిన తర్వాత అదనమాట ఫైనల్. చికెన్ మసాలా వేసాడు. వాడు ఏదో తెచ్చాడు, మిల్క్ అంటే పాలు, కొద్దిగా పాలు కూడా వేస్తున్నాడు దాంట్లోని.
టమాటాలు వేసాడు కుర్రోడు. కర్రేపత్తు, దాన్నే కరివేపాకు అంటాం మనం. ఇది వేస్తున్నాడు. ఇప్పుడు మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్టే. మ్యాక్సిమం చికెన్ కూర అయిపోయింది. ఈరోజు మన చెఫ్ మ్యాక్సిమం అయిపోయింది. మిర్చి లాస్ట్ యాడ్ చేస్తారు. చాలా మంది కూర అయిపోయిన తర్వాత మిర్చి యాడ్ చేసుకుంటారు. వీడు కూడా అలాగే యాడ్ చేస్తారు.
మనోడు కూర రెడీ అయింది. చికెన్ కూర తింటున్నాను, ఎలా ఉంటుందో చూద్దాం. బాగుంది.